క్రీస్తు నందు ప్రియమైన సజీవహాని శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామంలో శివములు తెలియజేస్తున్నాను నీవు సిద్ధపడుతున్నావా అనే పాఠ్యభాగాన్ని అనుదిన వాహినిలో అధ్యయనం చేద్దాం నేను కాలేజ్ చదువుకుంటున్న రోజుల్లో మూడు సంవత్సరాలు ఆ కాలేజీకి సంబంధించిన కంప్యూటర్ విభాగంలో టెక్నాలజీకి సంబంధించిన చిన్న చిన్న పనులు చేసేవాణ్ణి చేసే ఆ పనికి భవిష్యత్తులో ఎటువంటి అవసరం ఉంటుందో తెలియకుండానే ప్రతిరోజు ఏదో ఒక క్రొత్త అన్వేషణలో నిమగ్నమయ్యేవాణ్ణి ఆ మూడు సంవత్సరాల తర్వాత కాలేజీ చదువులు ముగిసినప్పుడు ఉద్యోగం కోసం దరఖాస్తు చేయడం ప్రారంభించాను వార్తాపత్రికల్లో చూసి ఒక కంపెనీ వారికి దరఖాస్తు చేస్తే వారు ఇంటర్వ్యూకి పిలిచి నేను చదువుకుంటున్న అర్హతను బట్టి కాక నాకున్న నైపుణ్యతను బట్టి ఉద్యోగంలో చేరగలిగాను బహుశా మీలో అనేకులకు ఇటువంటి అనుభవాలు ఉండవచ్చు ప్రతికూల పరిస్థితిలో నా అనుభవము మరింత పనికి నన్ను సిద్ధపరిచింది ప్రతికూలమైనది అని మనం పిలవగలిగే అనుభవాల్లో యవనసురైన దావీదు పట్టుదల కలిగి ఉన్నాడు గొల్ల్యాతితో యుద్ధం చేయాలనుకున్న సవాలు ఇస్రాయేలీలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ కర్తవ్యానికి ముందడుగు వేయడానికి చాలిన ధైర్యం గలవాళ్ళు ఎవరూ లేకపోయారు దావిదు తప్ప ఎవరూ లేరు యుద్ధానికి పంపించడానికి సౌలు విముఖముగా ఉన్నప్పటికీ దేవుడు దావిదును ఏర్పరచుకున్నాడు అయితే దావిదు తాను కాపరిగా ఉంటూ గొర్రెల నిమిత్తము ఒక సింహమును ఎలుగుబంటిని ఎలా చంపాడో వివరించాడు సింహం యొక్క బలము నుండియు ఎలుగుబంటి యొక్క బలము నుండియు నన్ను రక్షించిన యహోవా ఈ ఫిలిస్తీయుని చేతిలో నుండి కూడా నన్ను విడిపించునని మొదటి సమయ గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో ఎంతో ధైర్యంగా దావీదు చెప్పగలిగాడు గొర్రెల కాపరిగా దావీదుకు అంత గౌరవాన్ని సంపాదించి పెట్టలేదు గాని అది అతనిని గొలియాతుపై యుద్ధానికి చివరికి ఇస్రాయేలీల అతి గొప్ప రాజు కావడానికి సంసిద్ధుని చేసింది భవిష్యత్తు కొరకు మనలను సిద్ధపరచడానికి దేవుడు ప్రస్తుత పరిస్థితులను వాడుకుంటాడు మనం కష్టాల్లో ఉన్నప్పటికీ వాటి ద్వారా దేవుడు మరింత ఉన్నతమైన దానికి మనలను సిద్ధపరుస్తూ ఉండవచ్చు ఈ మాటలో ఎట్టి సందేహం లేదండి దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించిందిగాక ఆమెన్